టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది మాకు చాలా లాస్ అండి. మామూలుగా అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారండి అంతకుముందు ఇయరే. కరెక్ట్గా ఫైవ్ మంత్స్ వేరే ఇంట్లో జాయిన్ అయ్యాము. అక్కడికి నాకు ఇష్టమే లేదు. మా వారికి చెప్పాను, నేను ఆ ఇంట్లో ఉండను, వద్దు, నాకు ఎందుకో నెగిటివ్ అయిపోయి వస్తుందండి ఆ ఇంట్లో ఉండాలంటే. కరెక్ట్గా మేము జాయిన్ అవుదాము మా పాపను తీసేసుకొని అని అడుగు పెట్టాలనుకునే టైంకి మా పెద్ద పాప ఇలాగ తుమ్మేసిందండి. నాకు అప్పటి నుంచి ఎప్పుడు నెగిటివ్ అయిపోయి ఇంట్లోకి జాయిన్ అయిన టెన్ డేస్కే మా పెద్ద పాప కిచెన్ కౌంటర్ బండపై నుంచి కింద పడిపోయిందండి. అప్పటి నుంచి నాకు ఏదో ఒక సిగ్నల్ తగులుతూనే ఉంది, ఎప్పుడోసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని. నేను ఇల్లు మారుదాంలే అనుకునేసరికి నేను కన్సీవ్ అయ్యాను. సరే ఉండిపోదాం అనుకుంటే రోజు ఏదో ఒక గొడవ అండి. ఈ గొడవలో ఉండిపోలేక ఇంకా ట్రాన్స్పోర్ట్కి ఇల్లు చూసేసుకొని ఈ ఇల్లు మాత్రం నేనే వచ్చేసి స్వయంగా చూసేసుకొని జాయిన్ అయ్యామండి. మా వారు ఇలాగ చేశారని పోయినసారని చెప్పేసి ఆ ఇంటి వల్ల మాకు పదిహేను వేలు బొక్కండి. ఇల్లు చూసి జాయిన్ అవ్వండి అసలు.